3 మీటర్లు ఉంటాయి. ఇటు ఒక 3 మీటర్లు, అటు ఒక 3 మీటర్లు, అంటే 10 అడుగులు కదా. ఇటు 10 అటు 10, టోటల్ మీటర్స్ ఓవరాల్ స్ట్రెచ్ sir. ఇది 18 స్పైక్స్ తీసుకుంటాం. నో, ఇది 9 మీటర్లు చేస్తాం దావయ్య. 9 మీటర్లు అంటే 30 అడుగులు. ఇది 1, 2, 3, 4, 5, 18కి వెళ్తుంది. 18 అంటే నాకు తెలిసి లంక దగ్గరికి వెళ్తాం. ఇది అక్కడ ఉంచున్న లంక, ఆ లంక దగ్గరికి నడుచుకొని వెళ్ళి అక్కడి నుంచి దిగి లంకలోకి వెళ్ళి లంకలో అక్కడ టూరిజం హోటల్ లాగా ఏదో ఒకటి PPP మోడ్లో తీసుకొస్తే అక్కడికి వెళ్ళి స్టే అయ్యి ఫుడ్ చేసి వాటర్ స్పోర్ట్ చూసుకుని మళ్ళీ నడుచుకొని వచ్చేటట్లు. అంటే 18 ఫస్ట్ ఫేజ్ 18 టోటల్ 3 కిలోమీటర్స్ అయ్యాం.
ఇందాక ఎంత
94 కోట్ల. ఈ పుష్కర్ ఘాట్లో కూడా మనం ఈ సాంప్రదాయాన్ని అంతా కూడా ప్రతిబింబించే విధంగా మన సంస్కృతిని అంతా డెపిక్ట్ చేసే విధంగా చాలా బ్యూటిఫుల్గా వస్తాయి డిజైన్స్.
మొత్తం మనకు విడుదలైంది. ఇప్పుడు
అంటే మనం ఒక ఈ స్టోన్ మన ప్రాచీన థీమ్ తీసుకుంటాం. ఈ రాతి కింద మొత్తం అంతా రాతి కింద రాజస్థానీ స్టోన్తో చేస్తారు మొత్తం అంతా.
మొత్తం మనకు
ఇచ్చే విధంగా మన సంస్కృతిని అంతా డెపిక్ట్ చేసే విధంగా చాలా బ్యూటిఫుల్గా వస్తాయి డిజైన్స్.
ఇప్పుడు
అంటే మనం ఒక ఈ స్టోన్ మన ప్రాచీన థీమ్ తీసుకుంటాం. ఈ రాతి కింద మొత్తం అంతా రాతి కింద రాజస్థానీ స్టోన్తో చేస్తారు మొత్తం అంతా.
మొత్తం మనకు
97 కోట్ల 44 లక్షలు.
ఓకే.
వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. అంటే గోదావరి ప్రవాహం ఒక వేదంలా, రాజమండ్రి నగరం అమరులు దేవతల రాజధాని స్వర్గం తరహాలో వెలుగుతుందని దీని అర్థం. అంటే గోదావరి రాజమండ్రి బంధం ఒక పవిత్రమైంది, ప్రత్యేకమైంది, విడదీయలేనిది.
బ్లాక్ అయిపోయింది.
గోదావరి అంటే రాష్ట్ర ప్రజలకే కాదు, దేశంలోని అనేక మందికి ఒక ఎమోషన్. దక్షిణ గంగగా, జీవనదిగా, దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద నదిగా దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. వేదకాలం నుండి కూడా ఎంతో మంది మహర్షులు, ఎన్నో కళలు, కవులు, కళాకారులు, మరెన్నో ప్రత్యేకతలు మన రాజమహేంద్రవరానికి సొంతం. ఈ ప్రత్యేకతని, విశిష్టతని కాపాడాలని, పెంచాలన్నది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది ఆలోచన. ఆ యొక్క ప్రత్యేకతని కాపాడేందుకు ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. మీరు గమనించినట్లయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అఖండ గోదావరి ప్రాజెక్ట్ కింద రాజమండ్రి నగరంలో టూరిజం అభివృద్ధికి 94 కోట్ల 44 లక్షల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని చాలా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి స్థానిక శాసనసభ్యుడిగా నేను ఎన్నికల ముందు అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం. రాజమహేంద్రవరాన్ని ఒక టూరిజం హబ్ కింద తీర్చిదిద్దుతాం, ఆ తీర్చిదిద్దేందుకు మేము కట్టుబడి ఉంటామని ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో చెప్పాం. ఈరోజు చేసి చూపించాం. మాటల ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం. ఇప్పుడు వచ్చిన నిధులు ఏదైతే ఉన్నాయో, హ్యావలాక్ బ్రిడ్జ్ ఇక్కడే కనబడతా ఉంది. అలాగే పుష్కర్ ఘాట్, మన ప్రెస్ మీట్ పెట్టుకున్న ప్రాంతం కూడా పుష్కర్ ఘాట్. ఈ హ్యావలాక్ బ్రిడ్జ్, పుష్కర్ ఘాట్ విడదీయలేని బంధం. మీరు చరిత్రలో చూసినట్లయితే కీలకమైన చెన్నై కోల్కతా రైల్వే మార్గంలో సుమారు 100 ఏళ్ళు సేవ అందించిన ఈ మార్గంలో దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో గోదావరిలో ఉన్న 3 కిలోమీటర్ల పొడవైన హైవే లాక్ ఎన్నో సేవలు అందించింది హ్యావలాక్. మరోవైపు పుష్కర్ ఘాట్ అంటారా, ఆధ్యాత్మికంగా ఇది రాష్ట్ర దేశ ప్రజలకి అందుబాటులో ఉంటూ లక్షలాది కోట్లాది మందిని సేవలు అందించే విధంగా ఈ యొక్క పుష్కర్ ఘాట్ కూడా అందరికీ ఉపయోగపడతా ఉంది. ఈనాడు మేము ఆలోచిస్తున్నది కాదు. 2014-19 ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన ఉంది. 2023 16 డిసెంబర్న డీకోడ్ the leader అని ఒక బుక్ పబ్లిష్ అయి ఉంది. ఆ బుక్ పబ్లిష్ అయిన దాంట్లో స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచన ఈ హ్యావలాక్ గురించి ఏ విధంగా అన్నదని కూడా ఆయన మాటల్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒక అధికారితో చర్చ వాళ్ళిద్దరికి, ఇలాంటి 3 కిలోమీటర్ల పొడవు వాకింగ్ బ్రిడ్జ్ మన దేశంలో ఇంకెక్కడైనా ఉందా అని సిరియాక్ని ప్రశ్నించారు ముఖ్యమంత్రి. మన దేశంలోనే కాదు, ఆసియాలోనే ఇంకెక్కడా కూడా లేదు సార్ అని సిరియాక్ గారు అన్నారు. ఆ ముఖ్యమంత్రి గారికి ముందు నుంచి కూడా ఈ హ్యావలాక్ బ్రిడ్జ్ ని, పుష్కర్ ఘాట్ ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనేది ఆయనకు ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన తగ్గట్లుగా ఈ రోజున ఇక్కడ మా అందరి యొక్క ఆలోచనతోటి ఈ యొక్క అఖండ గోదావరి ఏదైతే ప్రాజెక్ట్ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందన్న విషయం మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో 9 మీటర్ల వెడల్పు, ఆ వంతెని తయారు చేసి ఏదైతే మొత్తం బ్రిడ్జ్ అని కాకుండా ఫస్ట్ ఫేజ్లో 18 స్పైక్స్నే డెవలప్ చేసే విధంగా వాటిల్లో వివిధ స్టేజెస్లో అంటే ప్రతి 50 మీటర్లకి అక్వేరియం అని వివిధ టనల్స్లో డెవలప్మెంట్ చేసేటట్లు డిపిఆర్స్ డిజైన్స్ కూడా అన్ని రెడీ చేస్తారు. తోటి సంప్రదింపులు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారికి, ఈ యొక్క మొత్తం వ్యవహారాన్ని కేంద్రంతో కోఆర్డినేట్ చేసిన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన రాజమండ్రి సిటీ తరఫున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఇది మరింతగా కృషి చేస్తాం. ఈ యొక్క ఎయిర్ బస్ అన్నది 20 సంవత్సరాల ఆశ, నిన్నటితోటి దానికి ఒక ముగింపు. ఎంతో మంది వేచి చూస్తున్న వారికి నిన్నటితో శుభవార్త. ఎయిర్ బస్ రావడం అన్నది చిన్న విషయం కాదు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అనేక దఫాలుగా కేంద్రంతో సంప్రదించి అదృష్టవశాత్తు ఆ శాఖ మార్చులు ఎవరైతే ఉన్నారో తెలుగువాడే అవ్వడం, గౌరవ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అవ్వడం, మరి మా ఆలోచన, ఎందుకంటే ఎన్నికల ముందు కూడా మాకు అనేక సందర్భాల్లో తిరుగుతూ ఉన్నప్పుడు వ్యాపారవేత్తలు, రాజస్థానీ సెక్షన్ వాళ్ళు అనేక సందర్భాల్లో మాకు అభ్యర్థించారు, మాకు ముంబై ఫ్లైట్ కావాలి, ఢిల్లీ ఫ్లైట్ కావాలి, అహ్మదాబాద్ ఫ్లైట్ కావాలని అనేక సందర్భాలు అడగడం జరిగింది. వచ్చేటప్పుడు 145 సిట్టింగ్ తోటి ఆక్యుపెన్సీ తోటి వెళ్ళడం జరిగింది. అంటే అవసరం ఉంది, ఎందుకంటే వ్యాపార అవసరాల రీత్యా ఏదైతే ఈ ఫైనాన్షియల్ క్యాపిటల్ ఏదైతే ఉందో ముంబైకి అవసరం ఉంది ఫ్లైట్. అలాగే డిసెంబర్ 12వ తారీఖున రాజమండ్రి నుంచి ఢిల్లీకి మరో ఎయిర్ బస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా, ఎప్పుడో మళ్ళీ ఎన్నికల దగ్గరకు వస్తా ఉన్నప్పుడు చేసేసి హడావుడిగా చేయడం కాదు, ఇచ్చిన వెంటనే డే 1 నుంచి వర్క్ చేసాం, 5 నెలల్లో తెచ్చాం. అతి దగ్గరలో రాజమండ్రి నుంచి తిరుపతికి స్టార్ట్ అవుతాయి సర్వీసెస్, రాజమండ్రి నుంచి అహ్మదాబాద్కి, అలాగే నెక్స్ట్ ఇయర్ రాజమండ్రి నుంచి షిరిడీకి కూడా ఫ్లైట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలన్నది కూడా అభ్యర్థన ఇస్తా ఉన్నాం. తప్పకుండా ఈ ఫ్లైట్ రావడం అంటే ఏది ఫ్లైటే కదా వచ్చిందని కొంతమంది మాట్లాడుకుంటా ఉన్నారు, అది ఒక ఫ్లైట్ కాదు. ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలకు ఉన్న ఒకే ఒక ఎయిర్పోర్ట్ రాజమండ్రి ఎయిర్పోర్ట్. ఈరోజు అబ్రాడ్కి, యుఎస్కి కానీ యూరోప్ కానీ ఎవరైనా వెళ్ళాలంటే హైదరాబాద్కి వెళ్తున్నారు, విజయవాడకి వెళ్తున్నారు, వైజాగ్కి వెళ్తున్నారు, రాత్రి అక్కడ ఉంటా ఉన్నారు, అక్కడి నుంచి కనెక్టివిటీ పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఢిల్లీకో ముంబైకో వెళ్ళాలని అంటే ఇక్కడి నుంచి వెళ్ళే పరిస్థితి. అదే ఇప్పుడు రాజమండ్రిలో ఉందంటే తప్పకుండా వాళ్ళందరూ ఒక రోజు ముందు వస్తారు, ఇక్కడ హోటల్లో ఉంటారు.
భోజనం చేస్తారు, ఖాళీగా ఉంటే తిరుగుతారు. అంటే ఇవంతా రెవెన్యూ జనరేషన్. అంటే టూరిజంకి ఒక కేంద్రం కింద ఇంకా అభివృద్ధి చెందుకోవడానికి ఈ ఫ్లైట్ కనెక్టివిటీ అన్న చాలా అవకాశం ఉంది. ఆ దూరదృష్టితోటి మేము ఆలోచిస్తా ఉన్నాం.